నమస్కారం అండి. బాబు అయితే ఊరి నుంచి వచ్చాడు. అమ్మమ్మ పిన్ని కూడా ఉన్నారు కదమ్మా, మనం నెల్లూరులో హోటల్కి వెళ్ళి చాలా రోజులు అయిపోయింది కదా, ఇట్లా అందరం కలిసి వెళ్దాం కదమ్మా అని చెప్పారండి. మా వారైతే రాలేదు, మేము నలుగురం అయితే వచ్చేసాము ఇక్కడికి.
అమ్మమ్మ నూడిల్స్ తింటావా?
చూడండి హోటల్ అంబియన్స్ కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ఇది మిలిటరీలో ఉండే అంబియన్స్ అండి మొత్తము. అలా అందరూ కూర్చొని సోల్జర్స్ వంట చేసుకొని తింటున్నట్టుగా. ఇది వచ్చి నాన్ వెజ్ ఐటము. అట్లా నాన్ వెజ్లన్నీ మనం తినం కానీ జనాలందరికీ చూసేదానికి చక్కగా అంబియన్స్ అయితే చాలా బాగుందండి. పైన చాలా సింపుల్గా అయితే ఉందండి. చూసారు కదా మరి హోటల్ అంతాను. బాబు అయితే మాత్రం మెనూని చూస్తున్నాడండి. ఏదైనా కూడా మనం రెగ్యులర్గా ఇచ్చేవే ఇచ్చుకుంటాం, అంతకంటే స్పెషల్స్ మనం ఏముంటాయి మనకు వెజ్లో అయితే మాత్రము. సింపుల్గా అయితే ఇలా అయితే ఆర్డర్ చేస్తున్నాం. మీకు ఒక్కొక్కటిగా అయితే చూపిస్తాను చూడండి మరి.
ఎలా ఉంది కన్నయ్య?
సాల్ట్ తగ్గింది.
అక్కడేమన్నా ఉంటుందేమో చూసుకో.
సాల్ట్ కదా ఉంది. ఇదిగోరా సాల్ట్ ఉండవా?
చూడండి సూప్ అయితే ఆర్డర్ ఇచ్చేసుకున్నాము. చూస్తున్నారా ఎర్రగా ఉన్న ఏంటి చికెన్ ముక్కలు అనుకుంటున్నారా? కాదండి, పన్నీరు. మనం అవి తిన్నాం కాబట్టి ఇలా అందరికైతే మాత్రం సర్వ్ చేసేసుకుంటూ ఉన్నారు. అందరం చక్కగా అయితే మాత్రం అది అయిపోయాక ఇంకొక డిష్ని మనకు నచ్చినట్టు బేబీ కార్న్ అయితే నాకు చాలా ఇష్టం అండి. ఇంకా దాన్ని అయితే ఆర్డర్ చేసేసుకున్నాము. దాన్ని అయితే అలాగే అందరం తింటూ ఉన్నామండి. తర్వాత ఇక్కడ మంచి విషయం అంటే చక్కగా పళ్ళెంలో అరిటాకులు పెట్టాడు, ఇబ్బంది లేకుండా. ఇది ఒక్కటి బాగుందండి ఇక్కడ చక్కగాను. ఇక మనకు మెయిన్ డిషెస్ అన్నీ మాత్రం మెయిన్ కోర్స్ అనేది ఆర్డర్ చేసుకున్నాం. మనం ఏం తింటామండి, రెగ్యులర్గా తినేవే తింటాం. ఎన్ని హోటల్స్కి వెళ్ళండి, ఎక్కడికి వెళ్ళండి, దొరికేవైతే అవే. ఆ నాన్లో బటర్ నాన్లో లేకపోతే ఇవో చపాతీలు, ఎంతకంటే మనం ఏం తినగలము, అవే తీసేసుకుని ఆర్డర్ చేసేసుకున్నాము. మనకి కూర వచ్చేసి పన్నీర్ కూర అనేది ఆర్డర్ చేసుకున్నామండి. పన్నీర్ సారీ ఇది ఏంటది మేతి చమన్ అనేది ఆర్డర్ చేసేసుకున్నాం, తినేసాం.
నానా ఇవి మనం తినాలి.
దానికే మాకు ఫుల్ అయిపోయిందండి. ఇంకా మా బాబు ఇంకేమన్నా కావాలా కూల్ డ్రింక్స్ అవి ఇవి అంటే ఏదో ఎప్పుడూ లేక ఒకసారి కూల్ డ్రింక్స్ అయితే మాత్రం ఆర్డర్ చేసుకున్నాము, ఎప్పుడో కదా ఒకసారి ఏం కాదులే అనేసి. ఇక అయితే మాత్రం ఇంకా అక్కడి నుంచి మేము ఫోన్ చేసేసుకున్నాం కాబట్టి ఇంకా అక్కడి నుంచి బయలుదేరుతున్నాం.
అరే అదెందుకు మళ్ళీ, అదెందుకు మళ్ళీ స్టైలా?
స్టైల్ స్టైల్.
సరే
మేము మాట్లాడుకుంది పెట్టాలి అంటే చాలా డిస్టర్బెన్స్గా ఉందండి నాయిస్, అందుకని చెప్పేసి నేను వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేస్తూ ఉన్నాను. ఇక అక్కడి నుంచి బయలుదేరాము.
శృతి చెప్పు ఇప్పుడు.
నేనేమన్నానంటే యూట్యూబ్లో ఆ వీడియోస్ అప్లోడ్ చేసేటప్పుడు there should be some selling point, అంటే ఫన్ ఉండాలి, లేదంటే ఏమన్నా ఇంట్రెస్టింగ్గా క్రేజీగా ఏమైనా ఉండాలని చెప్తున్నా.
అవి నాకు
కాబట్టి నేను ఇది చెప్పిన వెంటనే వెనకాల మా పిన్ని గారు ఏదో జోక్ వేశారు, జోకో ఫన్నో చేస్తున్నారు, అది ఇప్పుడు మీరు రికార్డ్ చేయాలి.
అది నేనేమో ఫన్కి వ్యతిరేకం, అంటే ఫన్ చేయగలను కానీ మాటలైతే నాకు రావు.
నువ్వు టీచర్గా పనికొస్తావు, యూట్యూబర్గా కాదు.
టీచర్గా ఒకప్పుడు టీచరే కదా ఇప్పుడు. కన్నయ్య, ఇంటి యజమానులకేమో బయట ఫుడ్, మనమేమో వెళ్ళి హోటల్లో తిన్నాం.
రికార్డ్ చేసావు.
తీసుకురాపోతే ఇదిగో యజమానికేమో ఈ కవర్లో తీసుకొచ్చి ఇచ్చాం.
నన్ను తీస్తే ఏం కాదు. క్వాంటిటీ కంటే క్వాలిటీ మెయింటైన్ చేయని చెప్తున్నా నేను.
అంటే
ఇంట్రెస్టింగ్గా ఫన్ ఉన్నప్పుడు ఏదైనా సంథింగ్ ఒక selling point, good selling point ఉన్నప్పుడే, మంచిగా ఇంట్రెస్టింగ్ ఉన్నప్పుడే. బాబు జరగమ్మా, సైడ్ సైడ్ थोड़ा ప్యాజ్
Side please.
అమ్మాయి జాకెట్లు అడగాల్సింది అమ్మాయి.
డాలో.
జాకెట్లా అడుగుతానులే.
నువ్వు ఇది కూడా షూట్ చేస్తున్నావా?
నీ కోసం పోయి వచ్చామండి.
ఏం చెప్పాలి ఫ్రెండ్స్, క్వాంటిటీ ఓవర్ క్వాలిటీ కరెక్టా రాంగా? అదే నా చెప్పింది, క్వాలిటీ ఓవర్ క్వాంటిటీయా?
ఎస్.
కామెంట్ చేయండి.
ఏమి ఇన్ని కార్లు ఉన్నాయి?
శృతి పిన్న ఇప్పుడు చెప్పు, క్వాంటిటీ ఏంది, క్వాలిటీ ఏంది?
క్వాలిటీ అంటే బాగుండు.
క్వాంటిటీ అంటే బాగుండడం, సూపర్ సాయిరామ్. క్వాలిటీ అంటే
క్వాలిటీ అంటే బాగుండు.
అది కూడా బాగుంటుంది.
అంటే ఇది ఎలా ఉందంటే కరివేపాకు ఆకుకూర అన్నీ ఒకే ఆకుకూరలు అంటే ఏందో అది నాకు అర్థం కావట్లా.
ఒకటి కాదు, క్వాలిటీ అంటే బాగుండు.
మన ఇల్లు ఇదే వచ్చేసింది.
క్వాలిటీ
క్వాంటిటీ అంటే బాగుండడం ఓకే, క్వాలిటీ అంటే బాగుండకపోవడం అంతేనా?
కాదు
ఇంకేంది అది? ఇది బాగుండడం అంటే అది బాగాలేకపోవడమే కదా అర్థమా కాదా?
కాదు కాదు, క్వాలిటీ అంటే బాగుండు.
క్వాలిటీ అంటే బాగుండడం ఓకే, వెరీ గుడ్. క్వాంటిటీ అంటే,
మంచి క్వాలిటీ బాగుందంటున్నా.
బాగుంటేనే బాగా తింటాం, బాగాలేకపోతే తినము.
క్వాంటిటీ అంటే ఏం తిన్నావా? ఇప్పుడు తిన్నావు ఎందుకు వచ్చింది అంటే ఇప్పుడే తిన్నావు కాబట్టి ఇంకెంత తింటావు? ఇంకా ఆకలి మీద ఉన్నట్టు నువ్వు. పాపం మా సరిగ్గా పెట్టలేదు మా పాప, తినడం గురించి మాట్లాడుతున్నావా?
మరి పెట్టియాలి కదా నువ్వు, మరి నువ్వు పెట్టియాలి కదా నాన్న.
2 స్టార్టర్లు, ఒక కూర, 4 రోటీలు, ఒక సూపు సరిపోలేదు మా. షా ఇంకొంచెం ఐస్ క్రీము, ఒక థమ్సప్
చేతిలోనే ఉంది.
ఇంకా అది అవలా, అదైతే ఆకలి తీరుద్దాము.
బాగుంది.
బాగుంటావు అంటే శిల్పక్కలాగా. రాధక్క దగ్గుతుంది.
కూలింగ్ తాగింది షుగర్ లేదని.
అమ్మమ్మ కనిపించట్లేదురా.
నేను దోముకుంటా.
అమ్మమ్మ పారిపోతుంది. సరే కన్నయ్య.
ఈ వీడియోలో నేనే ఉన్నారా?
అదే అదే నీ వీపు, నీ నడుము,
అదే
నీ అందమైన ముఖం అన్నీ నీయేమమ్మా.
నేనైతే వీడియో అట్లానే తీస్తున్నా, మీకు మీ ఇష్టం.
మా అమ్మమ్మ యొక్క అందాల్ని ప్రదర్శిస్తుంది అసలు.
అదే రామి అమ్మ. పప్పు అంత బలం లేదు అంట.
కొంతమంది అధ్వానులు, కొంతమంది తెలివైన వాళ్ళు మొక్కల్ని కూడా లివింగ్ థింగ్స్ అంటారు, కాదని అట్లా.
అది కాదు.
కానీ ఆ డెఫినేషన్ ఆఫ్ లైఫ్ వేరు, అది అర్థం కాదు ఎవరికి.
మీ నాన్నను
వాటికి మళ్ళాక ముక్కు, చెవు, కొర్రలు, కళ్ళు, దాన్ని కొడితే పెయిన్, రక్తము రాదు. మనలాంటి ఒక
అది కాదు, మీ నాన్నను అమ్మాయి.
ఒరేయ్, అది తినే వాళ్ళందరూ చూసి.
అది అనుకోండి బొక్క
చూడండి, మా వారికి అయితే పెట్టేశాను, అడుగుదామని ఎలా ఉన్నాయో.
ఇది బాగుంది, పన్నీర్ బాగుంది, ఇది కూడా బాగుంది, ఇది కూడా ఓకే.
చూసారు కదా మా వాడి సందడి. Thank you.